సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్లో భాగంగా కోల్కతా వేదికగా ఆదివారం ముగిసిన తొలి టెస్టులో టీమిండియా ముప్పై పరుగుల తేడాతో ఓటమి పాలైంది. నూట ఇరవై నాలుగు పరుగుల స్వల్ప లక్ష్యాన్ని టీమిండియా ఛేదించలేకపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన వైస్ కెప్టెన్ రిషబ్ పంత్, అంటే శుభ్మన్ గిల్ కెప్టెనే కానీ తనకి మెడ నొప్పి కారణంగా హాస్పిటల్లో చేరడం అయితే జరిగింది. అయితే ఇక వైస్ కెప్టెన్గా రిషబ్ పంత్ చాలా షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అనవసరపు ఒత్తిడితోనే మేము వికెట్లు పారేసుకున్నామని, పిచ్చి ఒత్తిడి మమ్మల్ని కష్టాల్లోకి నెట్టేసిందని అన్నాడు. పిచ్ కూడా బ్యాటింగ్కు ప్రతికూలంగా మారిందని అన్నాడు. ఇలాంటి మ్యాచ్ గురించి ఎక్కువగా ఆలోచించలేం. ఈ లక్ష్యాన్ని మేము ఛేదించే అవకాశాలు చాలా వచ్చాయి. కానీ మేము అనవసరపు ఒత్తిడితో, తొందరపాటుతో వికెట్లు కోల్పోయాం. పిచ్ కండిషన్స్కు తగ్గట్టుగా ఆడలేకపోయాం. ఈరోజు ఉదయం అంటే మూడో రోజు ఆట బావుమా అలాగే కార్బిన్ బోష్ ఇద్దరు కూడా అద్భుతమైన భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ ఇద్దరి బ్యాటింగ్ వల్ల మేము గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైపోయాం. ఈ పార్ట్నర్షిప్ మాకు చీ తీవ్రమైన నష్టాన్ని కలగజేసింది. వికెట్ నుంచి కొంత సహకారం ఉంది, కానీ ఈ తరహా వికెట్పై నూట ఇరవై పరుగుల లక్ష్యం కూడా కష్టంగా ఉంటుంది. అయితే మేము ఒత్తిడిని తట్టుకొని కండిషన్స్కు తగ్గట్టుగా ఆడాల్సిందే. మెరుగయ్యే విషయాల గురించి మేము ఇంకా ఆలోచించలేదు. కానీ తదుపరి మ్యాచ్కు ఖచ్చితంగా బలంగా తిరిగి వస్తామంటూ చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రిషబ్ పంత్ చేసిన చెత్త కెప్టెన్సీతోనే ఈ రకమైన ఓటమి భారత్కు వచ్చింది. అది ఎలాగా అంటే తొంభై మూడు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను ప్రారంభించిన సౌత్ ఆఫ్రికాకు ఆశించిన ఆరంభం దక్కింది. అయితే పేసర్లు జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్తో కాకుండా రిషబ్ పంత్ స్పిన్నర్లతో బౌలింగ్ చేయించాడు. దాంతో ఓవర్ నైట్ బ్యాటర్లైన బావుమా, కార్బిన్ ఇద్దరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇరగదీసేశారు. ఏడు ఓవర్ల తర్వాత బుమ్రాను బరిలోకి దించాడు. దాంతో సఫారీ బ్యాటర్లు ఇబ్బంది పడ్డారు. అయితే ఒక ఎండ్లో బుమ్రాతో వేయిస్తూ మరో ఎండ్లో స్పిన్నర్ కుల్దీప్తో పంత్ బౌలింగ్ కొనసాగించాడు. చివరకు బోష్ను బూమ్రా స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్డ్ అయితే చేసేశాడు. అయితే ఇక అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎనిమిదో వికెట్కు నలభై నాలుగు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పింది. అయితే ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు కూడా స్పిన్నర్లను ఈజీగా ఆడుతుండడంతో సిరాజ్ను తీసుకొచ్చిన పంత్ ఆశించిన ఫలితాన్ని రాబట్టాడు. అయితే ఎప్పుడైతే స్పిన్నర్ల విషయంలో బ్యాట్స్మెన్ సులువుగా ఉన్నారో అప్పుడు ఆ సమయంలో స్పిన్నర్ల చేత బౌలింగ్ ఆపించి పేసర్ల రంగంలోకి దించాలి. అలా కాకుండా అటు స్పిన్నర్లు ఇటు పేసర్లతోనే ఆడిస్తూ ఉండడంతో ఇక సౌత్ ఆఫ్రికాకు అది అడ్వాంటేజ్గా మారింది. సిరాజ్తో ఆరంభ ఓవర్లు వేయించి ఉండుంటే బావుమా బాష్ భాగస్వామ్యం నమోదయ్యేది కాదు. అంతేకాకుండా బూమ్రా కూడా తనతో జత కలిస్తే ఇద్దరు డెడ్లీ కాంబినేషన్ అయ్యేవారు. ఇక్కడ రిషబ్ పంత్ చేసిన తప్పిదం ఘోర ఓటమికి కారణమైంది.